నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన్ని ఎవరు ప్రేమిస్తారో, ఆయనని ఎవరు ఎక్కువగా ఇష్టపడతారో దేవుడు వారిని కూడా అంతగా ఇష్టపడతాడని వాక్యం రాయబడింది. ఈ రోజున ఈ లోకములో ఉన్న ప్రేమలు, లోకములో ఉన్న అనురాగాలు ఈ శాశ్వతం కాదు. దేవుని ప్రేమే శాశ్వతం. బైబిల్లో రాసింది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. ఆయన ప్రేమించే దేవుడు. మనుషులను ద్వేషించిన, మనుషుల్ని అసహించుకున్నా ఆయన నిన్ను ప్రేమించే దేవుడు. అలాంటి గొప్ప దేవుడు నీకున్నాడు. తల్లిదండ్రులు ప్రేమించలేదని, అన్నదమ్ములు ప్రేమించలేదని, అక్కచెల్లి ప్రేమించి, రక్త సంబంధులు ప్రేమించలేని దిగులు పడొద్దు. ఎవరి గురించో బాధపడాల్సిన అవసరం లేదు. నిన్ను మిన్నగా ప్రేమించే యేసుక్రీస్తు నీకు తోడే ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ అవసరతలన్నీ ఆయన తీర్చేవాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన ప్రేమలో నీవు మిళితమైపోయి ఉన్నావని, ఆయన నిన్ను అందరికన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు నువ్వు నమ్మగలిగితే ఈ రోజున ప్రార్థన చేసుకొని విశ్వాసంగా ముందు కొనసాగించబడు. నిన్ను నీ కుటుంబాన్ని అన్ని విషయాలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.